హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పిల్లలు స్వీట్ చేయమని అడిగితే అప్పటికప్పుడు చాలా ఈజీగా హెల్తీగా స్వీట్ని చేసి పెట్టచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ఇది జున్ను మాదిరిగా ఉంటుందన్నమాట. సో మరి ఈ healthy sweet ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అని మీరు కంగారు పడొద్దండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా హెల్తీగా ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ స్వీటు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు వరకు రేషన్ రైస్ తీసుకోండి. ఉంటే తీసేసుకోండి, లేదనుకుంటే సోనా మసూరి రైస్ అయినా సరే బాగుంటుందన్నమాట. దీన్ని రెండు మూడు గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ బాగా వాష్ చేసేసుకొని వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని దీన్ని చాలా మెత్తగా మిల్క్ లాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకుండకూడదు, చాలా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే అలా అయిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఇంకో పైన స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. ఈ పాలు చిక్కటి పాలు వేసుకున్నారంటే స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. పాలు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ పేస్ట్, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని నిదానంగా చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల ఉండలు కట్టుకోకుండా చక్కగా కుక్ అవుతూ వస్తుందన్నమాట. ఇలా మనం కలుపుతూ ఉంటే చిన్న చిన్న ఇలా ఉండల్లాగా అవుతుంది కదా. సో ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. కొంచెం టైం టేకన్ అండి, సో ఓపికతో చేసుకోవాలన్నమాట. ఇలా కొంతసేపటికి ఇది ఇలా దగ్గర పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్కి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇలా దగ్గర పడిన స్టేజ్లోనే నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నేను ఇంట్లో తయారు చేసుకునే నెయ్యిని వేసుకున్నాను అనమాట. నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మనకి స్వీట్ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. చూసారు కదా, నెయ్యి వేసుకుంటే ప్యాన్కి అతుక్కోకుండా ఇంకా గరిటెకి కూడా అతుక్కోకుండా చాలా చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా చక్కగా స్మూత్గా తయారవుతుంది. సో ఇలాంటి స్టేజ్లోనే ఇలాచీ పౌడర్ మంచి ఫ్లేవర్ కోసం వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. సో బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు. పంచదార నచ్చిన వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వాటర్లా చేసుకుని కూడా వేసుకోవచ్చు, ఈ విధంగా అయినా సరే వేసుకోవచ్చు. ఇలా మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. హెల్దీగా చేసుకోవాలంటే బెల్లం వేసేసుకొని చేసేసుకోవచ్చు. సో బెల్లం వేసాక బెల్లం మొత్తం కరిగిపోయాక స్వీట్ చూసారు కదా, చాలా బాగా వస్తుందన్నమాట. స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఒక కేక్ మౌల్డ్ కానీ లేదంటే ఏదైనా రౌండ్గా ఉండే ఇలాంటి బాక్స్లోకి తీసేసుకొని ఈ మిశ్రమాన్ని వేసుకుని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కంప్లీట్గా చల్లార్చుకున్నాక డిమౌల్డ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా హెల్తీగా నిమిషాల్లో పిల్లలు స్వీట్ చేయమని అడిగితే ఇలా చేసి పెట్టచ్చు. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు కూడా నచ్చుతుందన్నమాట. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి. Thank you.